వంశీకృష్ణ అనే అబ్బాయి ఉన్నత చదువులకై అమెరికా పోవడం జరిగింది. అతను అనుమానాస్పదిగా మరణించిన వార్త మాకు తెలియడం జరిగింది. కావున రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు దీనిపై స్పందించి దీని సమగ్ర విచారణ జరిపించగలరని కోరుకుంటూ మా అబ్బాయిని మాకు అందించాలని వేడుకుంటున్నాము.
చెందిన బండి వంశీ ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లడం జరిగింది. అక్కడ అనుమానాస్పద స్థితిలో మరణించడం జరిగింది. దీనిపైన పూర్తిస్థాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిస్థాయి విచారణ జరిపి ఆ యొక్క కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకోవాలని మరియు ఆ యొక్క మృతదేహాన్ని మృతదేహాన్ని కూడా ఆ యొక్క కుటుంబ సభ్యులకు వీలైనంత త్వరలో అందించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాము.
నేను మండ రఘుపతి, మాదనపేట గ్రామం మాది. బండి వంశీ అనే అబ్బాయి అనుమానాస్పదంగా చనిపోయిన అమెరికాలో మాకు వార్త వచ్చింది. దాని విషయంలో మాకు అనుమానంగానే ఉంది. అట్లా చనిపోయేటోడు కాదు, అంత పిరికివాడు కూడా కాడు. వాడేదో మిస్టరీగా జరిగింది. దానివల్ల మాకు ఆ రాష్ట్ర రాజకీయ నాయకులు కానీ, ఎవరు కానీ, పెద్దలు కానీ, మినిస్టర్లు కానీ మాకు కొంచెం సహాయం చేసి అది తెలుసుకోగలరని మేము వాళ్ళకు నమస్కరించి చెప్తున్నాం.